హాయ్ అండి, welcome to my channel. నేను మీ కల్పనానండి. ఈరోజు అయితే ఉదయాన్నే 4:30కి బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? Kanipakam అయితే బయలుదేరామండి. చాలా రోజుల నుంచి, 4 సంవత్సరాల నుంచి అయితే మొక్కుబడి అయితే ఉందండి, 101 టెంకాయ అనేది కొట్టాలని. దానికైతే ఉదయాన్నే బయలుదేరాము మేము. బయలుదేరిన తర్వాత మధ్యలో లొకేషన్ చూడండి ఎంత బాగుంది, అదైతే మీకు చూపిస్తున్నాను. మేము ఇప్పుడే ఎందుకు వెళ్తున్నామంటే షాప్ అనేది మాకు స్వీట్ అంగడి ఇప్పుడు సెలవులు కాబట్టి బయలుదేరామండి.
చూడండి, Kanipakam ఫస్ట్ బోర్డు అయితే పోయిందండి, ఇది సెకండ్ బోర్డు. ఇది మనం దగ్గర అయితే వచ్చేసామండి. మేము చీకటితో అయితే బయలుదేరామండి. 4 o'clock బయలుదేరాము. 4 o'clock నుంచి ఇప్పుడు మాకు 8 అవుతుంది. 8 గంటలకల్లా ఇక్కడికి వచ్చామండి. మీకు ఇంకా ముందు ముందు చూపిస్తాను మేము ఎలా అనేది వెళ్తున్నాము, ఎలా జర్నీ చేస్తున్నాము అనేది చూస్తూ ఉండండి వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీరు వీడియోస్ మిస్ అయిపోతారండి, మంచి మంచి వీడియోస్. సరేనండి. చూడండి, Kanipakam గుడికి అయితే వచ్చేసామండి. ఇప్పుడే వచ్చాము మేము. మాకు 8:30 అయిందండి. లొకేషన్ చూడండి ఎంత బాగుందో చుట్టూ. చూడండి, మనకి లోపలికి రాగానే వరదాల స్వామి గుడి అయితే ఉంటుందండి. చూసారా, ఇక్కడ ముందుగానే ఉంటుంది అది. ఇంతకీ మేము ఎందుకు వచ్చామంటే చూపినాను. మేము ఎందుకు వచ్చామంటే మాకు మొక్కుబడి ఉందండి, 101 టెంకాయ అనేది చాలా నాలుగేళ్ల నుంచి ఉండిందండి మొక్కుబడి. ఇప్పుడైతే అది తీర్చుకుందామని వచ్చాము. అందుకనే వచ్చి మీకు చూపిస్తే మీరు చూస్తారు కదా. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, అందుకే చూపిద్దామని. ఇదండి ఇక్కడ చూడండి స్తంభం చూసారా ఎలా ఉందో, ధ్వజస్తంభం అంటారు దీన్ని. ఎంత పాతకాలంగా ఉందో చూడండి. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ చూడండి ఎలా ఉందో. చుట్టూ బొమ్మలు ఉన్నాయండి. రాయి అయితే పాతదిగా కనపడుతుంది బాగా మనకి. ఇక్కడ గుడి చూపి
గుడి.
చూడండి, అదేనండి గుడి. చూడండి, అదేనండి గుడి. మనం ఎంట్రన్స్ అదే వెళ్ళాల్సింది. వీడియో స్టార్టింగ్ గుడి అండి ఇది. ముందరే కోనేరు ఉంటుంది చూడండి. కోనేరు ఎంత బాగుందో, నీళ్ళు అయితే చాలా బాగున్నాయండి స్పష్టంగా. చూడండి, ఇక్కడ నుంచి చూపిస్తాను. లోపల లేదండి, సెల్ తీసేస్తున్నారు, చూపిపోయాను. బయట అనేది ఎలా ఉందో చూసారా? మధ్యలో కోనేరు మధ్యలో మండపము, అక్కడైతే వినాయకుడు చూడండి విగ్రహం ఎలా ఉందో. ఇదండి ముందు గుడి అయితే ఇది, కానీ మనం వెళ్ళేది మాత్రం ఆ సైడ్ నుంచి అండి.
చూసారా జనం ఎట్టున్నారో. ఇవాళ శనివారం అండి, శనివారం వచ్చాము మేము. చూసారా ఎట్లా అందరూ ఫొటోస్ దిగుతున్నారు. లొకేషన్ బాగుందండి, అందుకే దిగుతున్నారు బాగా. వాటర్ బాగున్నాయి, క్లారిటీగా ఉన్నాయి.
అటు పోయి దిగాల.
ఈ సైడ్ అంతా షాపులండి. మనం ఇంట్లోకి ఏదన్నా కొనుక్కోవడానికి కానీ, పిల్లలకు బొమ్మలు కానీ, అవన్నీ ఇవన్నీ షాపులండి. ఈ లైన్ లైన్ అవే ఉంటాయి. వాటర్ అండి ఇది, మనకి తాగేది వాటర్, మినరల్ వాటర్ అంటారు కదా, అవైతే వస్తుంటాయి తాగేదానికి. షాపులు చూడండి, ఈ లైన్ అంతా షాపులేనండి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారండి షాపులు అడిగితే మాత్రం. మనకి ఇక్కడికి చాలా తేడా ఉంటుందండి. ఎప్పుడైనా ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అమ్ముకోవాలి కదండి, అందుకని. ఇక్కడైతే మనకి ఇన్స్టెంట్గా ఒత్తులు అమ్ముతున్నారండి దీపాలు పెట్టుకునేదానికి.
ఇప్పుడు టెంకాయలు ఆడ కొట్టేది?
ఇక్కడైతే మేము టెంకాయలు తెచ్చామన్నాం కదా, ఇక్కడైతే కొట్టడానికి వెళ్తున్నామండి. మేమే కొట్టాలా? వాళ్ళు కొడతారంటారా?
నువ్వు ఒకటే కొట్టాలట.
చూడండి, 101 టెంకాయ అయితే మొక్కున్నామండి. అయితే బస్తాలు తెచ్చాము.
గుళ్ళ దగ్గర అందుకనే ఫోన్లు గిన్నెలు అలో ఈయన.
ఎందుకైతే మొక్కులు మొక్కటమా? చూడండి ఫ్రెండ్స్ ఎలా చూపిస్తున్నాను దగ్గర నుంచి. వాటర్ అనేది ఎలా ఉందో చూసారా, భలే ఉంది, క్లారిటీగా నీట్గా ఉన్నాయి నీళ్ళ. ఇక్కడేనండి కాళ్ళు కడుక్కునేది.
చుట్టూ చూడండి, కోనేరు చుట్టూ ఎలా ఉందో.
మాకైతే దర్శనం అయిపోయిందండి.
మాకైతే దర్శనం అయిపోయిందండి. లోపలికైతే చెప్పాను కదా, సెల్లులు అయితే అలో చేయలేదు. బయట అన్ని క్యాప్చర్ చేస్తున్నాను నేను, బయట వరకు చూపిస్తున్నానండి. వీలైనంత వరకు బయట చూపిస్తానండి ఇంకా ఏమేమి ఉన్నాయనేది.
ఇప్పుడు మాకు అంతలా 9 అయింది కదండి, ఆకలి అయితే వేసింది. శ్రీ లక్ష్మీ విలాస్ అంట, దానికైతే వచ్చామండి టిఫిన్కి చేద్దామని. దానికి వచ్చి కూర్చున్నాము. కూర్చొని నేనైతే పూరి తీసుకున్నానండి. కొర మావారు ఇద్దరు పిల్లలు అయితే ఇడ్లీ తీసుకున్నారు, జర్నీలో ఇడ్లీ సేఫ్ అని. నాకైతే పూరి అంటే చాలా ఇష్టం అండి, అందుకని నేను పూరి తీసుకున్నాను. కానీ పెద్దగా టేస్ట్ ఏం లేదు కానండి, పర్వాలేదు తినొచ్చండి, బాగానే ఉంది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. అందుకని నేను పూరి అయితే తీసుకున్నాను, వాడు ఇడ్లీ తీసుకున్నారండి. అందరం అయితే టిఫిన్ చేసాము. అదే చెప్పాను కదండి, రేటు కూడా రీజనబుల్గానే ఉంది. తర్వాత వచ్చేసి మనం బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఇక్కడ ఒక మనకి పార్క్ అంట, పార్క్ లాగా ఉంటుంది చూడండి. అలాగా దేవతలందరినీ పెట్టి ఒక పార్క్ లాగా డిజైన్ చేశారండి. చెట్లు, అందమైన పువ్వులు అలా ఉంది లోపల. అక్కడికైతే వచ్చామండి. ఎంట్రన్స్లోనే పెద్ద నందీశ్వరుడు ఉన్నాడండి కూర్చొని. ఆ తర్వాత ఈ సైడ్ వచ్చామండి మేము, లెఫ్ట్ సైడ్ వచ్చాము. లెఫ్ట్ సైడ్ రాగానే మనకి ముందు వచ్చేది చిన్న వినాయకుడు. ఇక్కడ రకరకాల వినాయకులు ఉన్నాడండి. ఇక్కడైతే మాత్రం చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. ఒకటైతే అట్లా కూర్చొని ఉన్నాడు. అక్కడి నుంచి రాగానే ఇక్కడైతే రెండు కాళ్ళు మడుచుకొని కూర్చో ఉన్నాడండి. ఇక్కడ ఒక వినాయకుడు, ఇక్కడ కూడా అట్లాగే కూర్చో ఉన్నాడు. ఇదొక టైప్ వినాయకుడు అండి, డ్రమ్స్ మీద కూర్చునేలాగా. ఇక్కడ మామూలుగా కూర్చొని ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇదైతే చాలా ఎత్తుందండి, ఎన్ని అడుగులు ఉంటుందో నాకైతే తెలీదు. చాలా పెద్ద ఎత్తుందండి ఇది, భలే అనిపించింది నాకు. విగ్రహం కూడా చాలా కళగా బాగుందండి చూసేదానికి. నిలబడిన విగ్రహం నేను ఇదే చూడటం. మామూలుగా ఎక్కడన్నా దీనికి పెడతారు కదండి వినాయక చవితికి, అప్పుడు చూడటమే, హైదరాబాద్లో పెట్టినప్పుడు టీవీలో చూడటం తప్ప డైరెక్ట్గా అంత వినాయకుడిని అనేది ఇప్పుడే చూస్తున్నానండి నేను. తర్వాత మళ్ళీ ఇక్కడ పద్మాసనం వేసుకునే వినాయకుళ్ళు ఇద్దరిని చూపించాను. ఈశ్వరుని చూసారా ఎంత బాగున్నాడో, కొడుకు పక్కనే ఉన్నట్టుగా పెట్టారండి. అంత బాగుంది ఈశ్వరుడు బొమ్మ కూడా చూడటానికి. చెట్లు చూసారా ఎంత పొదల పొదలుగా కలర్ఫుల్గా పెంచారండి చెట్లు అయితే రంగురంగులుగా. తర్వాత ఇదిగో ఈశ్వరుని చూపిస్తున్నాను చూడండి. అక్కడి నుంచి పక్కనే గుడి అనేది వస్తుందండి, చిన్న గుడి లాంటిది వస్తుంది. అక్కడి నుంచి తర్వాత మనకి చూపిస్తుంది నందీశ్వరుడు పెద్దది ఉంది చూడండి, ముందు నుంచి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు మా వారు 6 ఫీట్ ఉంటారండి, ఎక్కడికున్నారో చూడండి, అంత పెద్దది ఉందండి విగ్రహం అయితే. అది నందీశ్వరుడు ఎదురుగ్గా పెట్టున్నారు ఆయనకి.
చూడండి ఫోటో దిగుతున్నాడు మా వారు అక్కడ, అది చూపిస్తున్నాను. తర్వాత మనం అలా గుడి సైడ్ వచ్చిన తర్వాత రైట్ సైడ్ అయితే పార్వతీదేవి ఉందండి. కూర్చొని ఒక కాలు కిందకి ఒక కాలు పైకి పెట్టుకొని ఉంది. తర్వాత పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. వినాయకుడి బొమ్మ మాత్రం చాలా పెద్దది ఉందండి. ఇది కొంచెం చిన్నదిగా ఉంది సుబ్రహ్మణ్య స్వామి అనేది. అక్కడే పార్వతీదేవి పక్కనే ఉన్నాడండి. చాలా బాగుంది ఇది కూడా విగ్రహం. తర్వాత తోతాయి ఓతున్నట్టు పద్మాసనం వేసి కూర్చొని విఘ్నేశ్వరుడు చూడండి ఎలా ఉన్నాడో. బొజ్జ గణపయ్య ఫోటోలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. వాళ్ళ అమ్మ పక్కనే కూర్చొని ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఇలా వచ్చామండి. ఇలా వచ్చిన తర్వాత అన్నీ చుట్టూ కూడా ఉన్నాయండి మనకి చిన్న చిన్న గణపతులు అయితే ఎన్నైనా ఉన్నాయి. ఇక్కడికి రాగానే చూడండి, ఇక్కడైతే నెమలి మీద కూర్చొని ఉన్నాడండి సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ వినాయకుడు అండి. ఇక్కడ వినాయకుడు ఉంటే నేను దండం పెట్టుకుంటాను, పెట్టుకో నేను వీడియో తీస్తాను అన్నారండి మా వారు. సరేలే అని చెప్పి దండం పెట్టుకుంటున్నాను. నేను పెట్టుకునేసాను ఆల్రెడీ. తర్వాత పెట్టుకో నేను ఒకసారి ఫోటో తీస్తానని చెప్పాడు. సరే నేను వీడియో తీసానండి. తర్వాత రాగానే ఇక్కడ వరదాస్వామి అని చెప్పాను కదండి, అక్కడికైతే వచ్చాము లోపలికి. లోపలికి వచ్చిన తర్వాత ఇంకో ధ్వజస్తంభం ఉందండి ఆడ, అదే ఎంట్రన్స్ గుళ్ళోకి. అక్కడికైతే లోపలికి చూపించాను చూడండి ధ్వజస్తంభాన్ని. బయట అయితే పాతది ఉందండి, పాతకాలం నాటిది ఉంది. తర్వాత మేము బయలుదేరేసామండి. దర్శనం అయితే బాగైంది. బయలుదేరేసి వస్తూ ఉన్నాము. వస్తూ ఉంటే చుట్టుపక్కల లొకేషన్స్ చూసుకుంటూ వస్తున్నామండి. వచ్చిన తర్వాత ఇక్కడ తాటి బెల్లం టీ అని కాఫీ అని అంటున్నారండి. హల్వా కానీ స్వీట్స్ అన్నీ తాటి బెల్లంతోనే తయారు చేస్తారంటండి ఇక్కడ. సరే ఎప్పుడు వచ్చినా మేము ఇక్కడ ఆగుతాము. స్వీట్స్ అయితే తీసుకోము మేము, స్వీట్ అంగడే కాబట్టి. కాఫీ టీ ఏదో ఒకటి తాగుతామండి. చూడండి ఎలా ఉందో చూపిస్తున్నాను లోపలైతే మీకు చూసారు కదండి. తర్వాత మా వారైతే వద్దన్నారు, చిన్న అబ్బాయి వద్దన్నాడు, నేను పెద్దోడు మాత్రం తీసుకున్నామండి చెరొక టీ. టీ చూసారు అలా ఇచ్చారు. ఒక పుల్ల అనేది ఇస్తారండి, దాంతో మనం కలుపుకోవాలి. కలుపుకొని తాగి చూడాలండి. తాగి చూశాను, చాలా బాగుండింది. నేను ఎప్పుడు కాఫీ తీసుకుంటానండి, ఈసారి టీ చూద్దామని చూసుకున్నాను, చాలా బాగుంది. అదే చెప్తున్నాను నేను. మా అబ్బాయి అడుగుతున్నాడండి ఎలా ఉంది మమ్మీ అని. బాగుంది నాన్న అని చెప్పాను టేస్ట్గా. ఎప్పుడు కాఫీ కదండి మనం తాగేది, అందుకని చెప్తున్నాను. చూడండి ఇలాగే తాటి బెల్లం కాఫీ అని రాసి ఉంటుందండి. ఒక చిన్న ఇల్లులాగా ఉంటుంది చూసి దానికి గడ్డితో బాగా అనిపించింది నాకు. మీకు కూడా నేను చూపిస్తున్నానండి. తర్వాత అయితే లొకేషన్ చూసారా ఎలా బాగుందో, కొండలు అనేది ఇలాగ కొండలు బాగా నాకైతే వ్యూ భలే నచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. తర్వాత అయితే మేము ఇంకా మళ్ళీ రిటర్న్ అయిపోయామండి అక్కడి నుంచి. రిటర్న్ అయిపోయి వస్తుండగా టైం అయితే మనకి భోజనం టైం అయిపోతే అయిపోయిందండి. ఆకలి అయితే వేస్తుంది. ఏమ్మా ఇందాక కాఫీ తాగాను కదా అనుకుంటారేమో, మేము కాఫీ తాగింది 11 గంటలకండి. ఇప్పుడైతే 1:30 అవుతుంది టైము, ఆకలి వేస్తుంది, అందుకని ఆగుదామని ఆగాము. ఇక్కడ చూడండి ఒక హోటల్ అయితే ఆగాము. ఆగిన తర్వాత లోపలికైతే వెళ్ళామండి. లోపలికి వెళ్ళంగానే ఫిష్ ఉన్నాయండి రెండు, చాలా బాగున్నాయి.
అసలు ఎంత బాగా అనిపిస్తున్నాయంటే దాంట్లో బాగా ఆడుకుంటున్నాయండి అవి. చూడంగానే ముచ్చటేసింది. అందుకే నేను వీడియో తీయమని చెప్పాను మా అబ్బాయిని. వీడియో అయితే తీసాడండి. తర్వాత అది ఏం చేప అనేది నాకైతే తెలియదండి. వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి ఉండింది. తీసేసి మనం హ్యాండ్ వాష్ చేసుకొని భోజనంకి అయితే వెళ్ళి కూర్చున్నామండి. ఆర్డర్ ఇచ్చాము. మేమైతే మామూలు వైట్ రైస్ తీసుకున్నాము. మా అబ్బాయి అయితే వెజ్ తీసుకున్నాడండి. తర్వాత తినేసాము. ఫుడ్ అయితే ఇక్కడ చాలా బాగుందండి. హోటల్ పేరు అయితే పావని అంటండి. చాలా బాగా అనిపించింది టేస్ట్. తర్వాత అయితే మేము బయలుదేరేసామండి. మేము ఈవినింగ్ బయలుదేరి ఈవినింగ్ 5:30 అయిందండి ఇంటికి వచ్చే లోపల. ఈ వీడియో ఇంతేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ కొన్ని మేము అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ ఉన్నాయండి, యాడ్ చేస్తాం చూడండి.